హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క Mahanandi film న్యూస్లో నందమూరి బాలకృష్ణకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఇంతకు ఏమిటి అన్న విషయానికి వస్తే, దిల్ రాజుతో నందమూరి బాలకృష్ణ నటించబోతున్నాడా? ఈ చిత్రం యొక్క డైరెక్టర్ ఎవరు? అంతేకాకుండా హరీష్ శంకర్తో నందమూరి బాలకృష్ణ ఓ చిత్రం చేయబోతున్నారా అన్న విషయాలని స్పష్టంగా మీకు నేను అందిస్తున్నాను. ఇప్పటికే నందమూరి నరసింహ బాలకృష్ణ అఖండ చిత్రం నుంచి అఖండ టూ వరకు వరుస విజయాలతో దూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఒక విషయం బయటకు వచ్చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి డైరెక్షన్ చేసినటువంటి హరీష్ శంకర్తో నందమూరి బాలకృష్ణ నటించబోతున్నాడా అన్న విషయం మాత్రం ఇప్పుడు భారీగా ప్రచారం జరుగుతుంది. ఇది ఇది ఊహించినటువంటి విషయమే అని చెప్పాలి. ఇంతకీ నందమూరి బాలకృష్ణతో power star Pawan Kalyan director అయినటువంటి హరీష్ శంకర్ కూడా ఓ చిత్రం చేయబోతున్నట్లు, ఆయన ఇప్పటికే నందమూరి బాలకృష్ణకి కథ వినిపించినట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ క్రేజీ కాంబో కూడా సెట్ అయిందని స్పష్టంగా తెలుస్తున్నది. కేవీఎన్ బ్యానర్తో ఈ చిత్రాన్ని నిర్మించాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తున్నది. సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో నాగవంశీ ఈ క్రేజీ చిత్రాన్ని నిర్మించేందుకు ప్లాన్ చేసుకున్నారని కూడా వార్తలు వచ్చేస్తున్నాయి. ఈ భారీ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేస్తారని కూడా చలనచిత్ర పరిశ్రమలో టాక్ వినిపిస్తున్నది. ఈ